Hi friends, welcome to G and L Learning Zone. నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించిన ఒక చాలా ముఖ్యమైన అధికారిక సమాచారం గురించి. ముఖ్యంగా ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూ పోస్టులకు ఎంపికైన అభ్యర్థులకు సంబంధించిన పోస్టింగ్ ఆర్డర్స్ డిస్ట్రిబ్యూషన్పై తాజా అప్డేట్ ఇది. ఇది ఎలాంటి ఊహాగానాలు కాదు, పూర్తిగా గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ విడుదల చేసిన అధికారిక లేఖ ఆధారంగా ఉన్న సమాచారం అండి. ఈ మనం ఈ లేఖను చూసినట్లయితే ఈ లేఖలో ఈ లేఖను Director of Public Health and Family Welfare Hyderabad వారు ఎనిమిది ఒకటి రెండు వేల ఆరు ఇరవై ఆరు తేదీన జారీ చేశారు. ఈ లేఖను డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ తెలంగాణకి పంపించారు. ఈ లేఖ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, నోటిఫికేషన్ నెంబర్ జీరో త్రీ రెండు వేల ఇరవై నాలుగు కింద Health Medical and Family Welfare డిపార్ట్మెంట్లో ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూ పోస్టులకు ప్రొవిజనల్లీ సెలెక్ట్ అయిన అభ్యర్థులకు పోస్టింగ్ ఆర్డర్స్ పంపిణీ చేయడానికి అవసరమైన ఏర్పాట్లు చేయడం. ఈ నియామక ప్రక్రియలో మొత్తం పన్నెండు వందల నలభై ఎనిమిది ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూ పోస్టులు ఉన్నాయి. వీటికి సంబంధించిన ఎంపిక ప్రక్రియ ఇప్పటికే పూర్తయింది. ఇప్పుడు ఎంపికైన అభ్యర్థులకు తుది దశగా పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వబోతున్నారు. ఈ పోస్టింగ్ ఆర్డర్స్ పంపిణీ కార్యక్రమం పది ఒకటి రెండు వేల ఇరవై ఆరున అధికారికంగా నిర్వహించబడుతుంది అని లేఖలో స్పష్టంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమం సాధారణంగా కాదు, చాలా ప్రాధాన్యత ఉన్న కార్యక్రమం. ఎందుకంటే ఇది Honourable Minister for Medical Health and Family Welfare Telangana వారి సమక్షంలో జరగనుంది. అంటే ప్రభుత్వం ఈ నియామక ప్రక్రియను ఎంత సీరియస్గా తీసుకుంటుందో దీనివల్ల అర్థమవుతుంది. పోస్టింగ్ ఆర్డర్స్ పంపిణీ అంటే ఇక ఉద్యోగంలో చేరడానికి చివరి మరియు కీలకమైన అడుగు అన్నమాట. ఈ కార్యక్రమం నిర్వహణ కోసం గాంధీ మెడికల్ కాలేజీ సికింద్రాబాద్లోని ఆడిటోరియంను వినియోగించాలనే ఉద్దేశంతో అక్కడ అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేయాలని అధికారికంగా సూచించారు. ఇందులో భాగంగా సభా మందిరం, కూర్చునే ఏర్పాట్లు, ఆడియో విజువల్ సిస్టమ్స్, ప్రోటోకాల్ ఏర్పాట్లు మరియు ఇతర అవసరమైన లాజిస్టిక్స్ అన్ని సిద్ధం చేయాలని కోరారు. ఇది పెద్ద సంఖ్యలో అభ్యర్థులు హాజరవుతున్న కార్యక్రమం కాబట్టి అన్ని ఏర్పాట్లు సక్రమంగా ఉండాలని ప్రభుత్వం స్పష్టంగా పేర్కొంది. ఇక్కడ ప్ర అభ్యర్థులు ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఈ సమాచారం కేవలం Provisionally selected lab technician grade two క్యాండిడేట్స్కు మాత్రమే వర్తిస్తుంది. మీరు సెలక్షన్ లిస్ట్లో ఉన్నట్లయితే ఈ పోస్టింగ్ ఆర్డర్స్ కార్యక్రమం మీకు చాలా కీలక కీలకంగా ఉంటుంది. అధికారికంగా ఎప్పుడు ఎలా హాజరవ్వాలి, ఏ డాక్యుమెంట్స్ తీసుకురావాలి అనే వివరాలు త్వరలో సంబంధిత శాఖ నుండి తెలియజేయబడతాయి. అభ్యర్థులు ఎలాంటి గందరగోళానికి లోనవ్వకుండా కేవలం అధికారిక సమాచారం మీద మాత్రమే ఆధారపడాలి. సోషల్ మీడియాలో వచ్చే రూమర్స్ని నమ్మకండి. డిపార్ట్మెంట్ నుంచి వచ్చే మెసేజెస్, నోటీసులు, వెబ్సైట్ అప్డేట్స్ను ఫాలో అవడం చాలా ముఖ్యం. ఎందుకంటే పోస్టింగ్ ఆర్డర్స్ అనేవి మీ ఉద్యోగ జీవితం ప్రారంభమయ్యే ముఖ్యమైన దశ.
మొత్తంగా చూస్తే ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూ నియామక ప్రక్రియలో ఇది తుది మరియు అత్యంత ముఖ్యమైన స్టేజ్. పది ఒకటి రెండు వేల ఇరవై ఆరున జరగబోయే ఈ పోస్టింగ్ ఆర్డర్స్ పంపిణీ కార్యక్రమం ద్వారా ఎంపికైన అభ్యర్థులకు వారి నియామక స్థానాలు అధికారికంగా తెలియజేయబడతాయి. ఇది వేలాది మంది అభ్యర్థుల జీవితాల్లో ఒక కీలక మలుపు అవుతుంది. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే ఇలాంటి ప్రభుత్వ ఉద్యోగాల అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. G and L Learning Zone ఛానల్ని అప్డేట్ చే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.